హలో అండి, నేను Mee Nellore Nestham. ఈరోజు మనం ఇంట్లోనే చేసుకునే నెయ్యి ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఫ్రెష్గా గుమగుమలాడుతూ ఉండాలంటే ఏం చేయాలో చూసేద్దాం. ఏం లేదండి, లాస్ట్లో ఒక రెండు చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఎన్ని రోజులైనా నెయ్యి పాడవకుండా చాలా తాజాగా ఉంటుంది. చూసారు కదా మనకి ఎంత బాగా ప్రిపేర్ అయ్యిందో నెయ్యి. ఇప్పుడు నెయ్యి తయారు చేసుకునే విధానం చూసేద్దాం. మనం ఒక వారం రోజులు ఎత్తి పెట్టుకున్న మీగడ తీసుకొని దాన్ని బాగా చిలికి దానిలో ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూల్ వాటర్ పోయాలి. మరో 2 నిమిషాలు బాగా చిలికితే ఈ విధంగా గట్టిగా వెన్న ఏర్పడుతుంది. దీనిని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ వెన్నని కడాయిలో వేసేసుకోవాలి. చూసారు కదా వారం రోజుల మీగడతో ఎంత వెన్న రెడీ అయిందో. ఇలా ఒక 15 to 20 minutes తర్వాత ఈ విధంగా నెయ్యిలో బురగలాగా వాటర్ బబుల్స్ కలర్లో ఏర్పడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చిటికెడు కల్లు ఉప్పు, 2 కరివేపాకు రెమ్మలు వేసేయాలి. కల్లు ఉప్పు మాత్రమే యూజ్ చేయాలి, సాల్ట్ వేయకూడదు. తర్వాత ఇది పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా నెయ్యి కానీ మనం ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవదు.